మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ అనే ఆప్షన్ను సెలెక్ట్ చేసుకోండి.
తెలుగు చిత్ర పరిశ్రమలో హీరోయిన్లు అవకాశాలు పొందడమే కాదు, వాటిని నిలబెట్టుకోవడం కూడా కష్టమే. అనుష్క, త్రిష, కాజల్ వంటి తారలు స్టార్ హీరోయిన్లుగా ఎలా ఎదిగారు? వారి కెరీర్ను మలుపు తిప్పిన కీలక చిత్రాలు ఏమిటో ఈ కథనంలో చూద్దాం. తెలుగు చిత్ర పరిశ్రమలో నటీమణులు అవకాశాలు అందుకోవడం మాత్రమే కాదు, అవకాశాలు దక్కాక ఆ క్రేజ్ని నిలబెట్టుకోవడం కూడా కష్టమే. స్టార్ హీరోయిన్గా మారి టాలీవుడ్లో ఎక్కువ కాలం కొనసాగే అవకాశం అందరికీ దక్కదు. కొందరి హీరోయిన్లకు కెరీర్ ఆరంభంలోనే క్రేజ్ వచ్చేస్తుంది. మరికొందరికి కాస్త టైం పడుతుంది. అనుష్క, త్రిష, కాజల్, శృతి హాసన్, సమంత లాంటి హీరోయిన్లు స్టార్లుగా ఎదగడానికి కారణం ఏంటి? వారి కెరీర్ని మలుపు తిప్పిన అంశాలు ఏంటి అనేది ఇప్పుడు తెలుసుకుందాం. అనుష్క శెట్టి 2005లో సూపర్ అనే చిత్రంతో హీరోయిన్ ఎంట్రీ ఇచ్చింది. తొలి చిత్రంలోనే అనుష్క ఒక రేంజ్లో గ్లామర్ షో చేసింది. సూపర్ మూవీ యావరేజ్ కావడంతో అనుష్కకి దక్కాల్సిన గుర్తింపు దక్కలేదు. గ్లామర్ షో వల్ల యువతలో కొంతమేరకు క్రేజ్ వచ్చింది. అయితే అనుష్క కెరీర్ని పూర్తిగా మార్చేసిన చిత్రం మాత్రం విక్రమార్కుడు అనే చెప్పాలి. రాజమౌళి దర్శకత్వంలో తెరకెక్కిన ఈ చిత్రంలో అనుష్క రవితేజకి జోడిగా నటించింది. ఈ మూవీలో అనుష్క చిలిపితనం ఉన్న అమ్మాయిగా బాగా నటించింది. సాంగ్స్లో గ్లామర్ షోకి అవకాశం కూడా దక్కింది. మూవీ బ్లాక్ బస్టర్ హిట్ కావడంతో అనుష్క పేరు ఇండస్ట్రీలో మారుమోగింది. ఈ మూవీతో అనుష్క టాలీవుడ్లో స్టార్గా మారిపోయింది. త్రిష తమిళంలో కొన్ని చిత్రాల్లో నటించిన తర్వాత తెలుగులో నీ మనసు నాకు తెలుసు అనే చిత్రంలో నటించింది. తరుణ్కి జోడిగా నటించిన ఆ మూవీతో త్రిషకి ఏమాత్రం గుర్తింపు దక్కలేదు. ఆ తర్వాత ప్రభాస్కి జోడీగా త్రిష వర్షం చిత్రంలో నటించింది. ఈ మూవీలో త్రిష గ్లామర్, ప్రభాస్తో ఆమె కెమిస్ట్రీ ప్రేక్షకులని విపరీతంగా ఆకట్టుకున్నాయి. దీనితో ఒక్కసారిగా వర్షం మూవీతో స్టార్ హీరోయిన్గా మారిపోయింది. వర్షం తర్వాత త్రిష టాలీవుడ్లో అగ్ర హీరోలందరితో నటించింది. నువ్వొస్తానంటే నేనొద్దంటానా, అతడు, కృష్ణలాంటి సూపర్ హిట్ చిత్రాలు అందుకుంది. కాజల్ అగర్వాల్ 2007లో టాలీవుడ్లోకి లక్ష్మీ కళ్యాణం చిత్రంతో అడుగుపెట్టింది. రెండేళ్లపాటు తెలుగులో పలు చిత్రాల్లో నటించింది. చందమామ తప్ప ఇతర చిత్రాలేవీ వర్కౌట్ కాలేదు. చందమామ మూవీతో కూడా కాజల్కి అంతగా గుర్తింపు అయితే రాలేదు. కానీ ఎప్పుడైతే మగధీర చిత్రం పడిందో కాజల్ జాతకమే మారిపోయింది. మగధీర తర్వాత కాజల్ టాలీవుడ్లో మాత్రమే కాదు, సౌత్ మొత్తం తిరుగులేని హీరోయిన్గా మారిపోయింది. రామ్చరణ్, అల్లు అర్జున్, మహేష్ బాబు, పవన్ కళ్యాణ్, చిరంజీవి, బాలయ్య, ప్రభాస్, ఎన్టీఆర్ ఇలా క్రేజీ హీరోలందరితో నటించి విజయాలు అందుకుంది. టాలీవుడ్లో ఓవర్ నైట్లో స్టార్ హీరోయిన్ అయిపోయిన వారిలో ఇలియానా ముందు వరుసలో ఉంటుంది. దేవదాసు చిత్రంతో ఇలియానా తెలుగు ప్రేక్షకులకు పరిచయమైంది. ఆ తర్వాత పోకిరి మూవీతో ఇండస్ట్రీ షేక్ అయ్యే భారీ విజయం దక్కించుకుంది. ఈ మూవీలో ఇలియానా గ్లామర్కి యువత ఊగిపోయారు. ఫలితంగా ఇలియానా ఓవర్ నైట్లో టాలీవుడ్లో హైయెస్ట్ పెయిడ్ హీరోయిన్గా మారిపోయింది. మిల్క్ బ్యూటీ తమన్నాశ్రీ అనే చిత్రంతో టాలీవుడ్కి పరిచయం అయింది. గుర్తింపు పొందాడని, ఆ తర్వాత స్టార్గా ఎదగడానికి తమన్నాకి చాలా సమయమే పట్టింది. 2007లో హ్యాపీ డేస్ చిత్రంతో తమన్నాకి మంచి గుర్తింపు దక్కింది.
ఆ తర్వాత తమన్నాకి అవకాశాలు క్యూ కట్టాయి. 2012లో విడుదలైన రామ్చరణ్ రచ్చ చిత్రంతో తమన్నా టాలీవుడ్లో టాప్ లీగ్లో చేరిపోయింది. ఇప్పటికీ మిల్కీ బ్యూటీ హవా కొనసాగుతోంది. కమల్ హాసన్ వారసురాలిగా శృతి హాసన్ చిత్ర పరిశ్రమలోకి ఎంట్రీ ఇచ్చింది. హీరోయిన్గా శృతి హాసన్ అనగనగా ఓ ధీరుడు, లక్, ఏడు సెన్స్, మూడు లాంటి చిత్రాల్లో నటించింది. ఆమె నటించిన సినిమాలన్నీ ఫ్లాప్ అవుతూ వచ్చాయి. దీనితో శృతి హాసన్పై ఐరన్ లెగ్ అనే ముద్ర పడింది. కానీ పవన్ కళ్యాణ్ గబ్బర్ సింగ్ చిత్రంలో అవకాశం దక్కాక ఆమె కెరీర్ పూర్తిగా మారిపోయింది. Gabbar Singh movie blockbuster hit కావడంతో శృతి హాసన్ సౌత్లో క్రేజీ హీరోయిన్గా మారిపోయింది. సమంత ఏమాయ చేశావే చిత్రంతో టాలీవుడ్కి పరిచయమైంది. తొలి మూవీతోనే సూపర్ హిట్ అందుకుంది. Ye Maaya Chesave movie romantic love story. దీనితో సమంతకి మాస్ ఆడియన్స్లో రీచ్ దక్కలేదు. సమంతని పూర్తి స్థాయిలో స్టార్గా మార్చేసిన చిత్రం దూకుడు. మహేష్ బాబుకి జోడిగా నటించిన దూకుడు మూవీతో సమంత స్టార్ హీరోయిన్గా ఎదిగారు. చివరగా, స్టార్ హీరోయిన్లుగా ఎదగడానికి కేవలం టాలెంట్ మాత్రమే కాదు, సరైన సినిమా ఎంపిక, గ్లామర్, అదృష్టం కూడా అవసరం. వీరి విజయగాథలు అనేక మందికి స్ఫూర్తినిస్తాయి.